హాథ్రస్ తొక్కిసలాట ఘటనపై జ్యుడీషియల్ విచారణ జరపాలని ఉత్తరప్రదేశ్ సర్కార్ నిర్ణయించింది. ఆగ్రా ADG ఇచ్చిన ప్రాథమిక నివేదికను పరిశీలించిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తితో జ్యుడీషియల్ విచారణ జరుపుతామని ప్రకటించారు. భోలేబాబా పాదాలు తాకేందుకు వచ్చిన మహిళలను బాబా అనుచరులు వెనక్కి నెట్టేయడం వల్లే తొక్కిసలాట జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. భోలేబాబా కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఉత్తరప్రదేశ్లోని హత్రస్ జిల్లా ఫులేరియా గ్రామంలో నిర్వహించిన సత్సంగ్లో మృతుల సంఖ్య 121కి పెరిగింది. మరో 31 మంది గాయపడ్డారు. క్షతగాత్రులకు హత్రస్, అలీగఢ్, ఆగ్రా, ఎటా వైద్య కళాశాలలు, ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. హత్రస్లో సత్సంగ్ జరిగిన ప్రదేశంలో ఫోరెన్సిక్ ఆధారాలను అధికారులు సేకరించారు. డాగ్ స్క్వాడ్ను తీసుకొచ్చి తొక్కిసలాట జరిగిన ప్రదేశం చుట్టుపక్కల గాలించారు. ఘటనపై సికిందర్రావు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సత్సంగ్ ముఖ్య సేవాదారు దేవప్రకాష్, ఇతర నిర్వాహకులపై వివిధ సెక్షన్ల కింద కేసు పెట్టారు. నిర్వాహకులు అనుమతుల నిబంధనలు ఉల్లంఘించినట్లు పేర్కొన్నారు. 80,000 మందికి అనుమతిస్తే 2.5 లక్షల మంది హాజరైనట్లు పోలీసులు పేర్కొన్నారు. భోలేబాబాను అరెస్టు చేస్తారని ప్రచారం జరుగుతోంది. కానీ ఆయన పేరును ఎఫ్ఐఆర్లో చేర్చలేదు. భోలేబాబా కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. మైన్పురి జిల్లా బిచువాన్లో ఉన్న రామ్ కుటీర్ చారిటబుల్ ట్రస్ట్లో అతడి కోసం వెతికారు. బాబా కుటీర్లో ఉన్నదీ లేనిది డిప్యూటీ ఎస్పీ సునీల్ కుమార్ చెప్పలేదు. కొందరు బాబా లోపలే ఉన్నట్లు చెబుతున్నారు. వెలుపల భారీ సంఖ్యలో పోలీసులను మోహరించారు. హత్రస్లో పర్యటించిన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తొలుత పోలీసు అధికారులతో సమావేశమై పరిస్థితి తెలుసుకున్నారు. కేసు దర్యాప్తుపై ఆరా తీశారు. ఘటన జరిగిన వివరాలను పోలీసులు వారికి వివరించారు. అనంతరం హత్రస్ ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఒక్కొక్కరి వద్దకు వెళ్లిన సీఎం యోగి వారికైన గాయాలు, చికిత్స అందిస్తున్న తీరును తెలుసుకున్నారు. క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను వాకబు చేశారు. మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. బాధితుల కుటుంబ సభ్యులను కూడా ముఖ్యమంత్రి పరామర్శించారు. యూపీ, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వాసులు చనిపోయినట్లు సీఎం వివరించారు. సత్సంగ్ ముగిసిన తర్వాత భోలేబాబా వేదిక దిగి వస్తూ ఉండగా ఒక్కసారిగా అనేక మంది మహిళలు ఆయన పాదాలను తాకేందుకు యత్నించారని ప్రత్యక్ష సాక్షి చెప్పినట్లు ముఖ్యమంత్రి యోగి వివరించారు. మహిళలను సేవాదారులు వెనక్కి నెట్టేయడం వల్ల భయాందోళనతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పినట్లు సీఎం తెలిపారు. సేవాదారులు పోలీసులను లోపలికి అనుమతించలేదని చెప్పారు. ఈ ఘటనపై ఆగ్రా ADG ప్రాథమిక నివేదిక సమర్పించారని ముఖ్యమంత్రి యోగి వెల్లడించారు. ఇంకా లోతుగా అనేక కోణాల్లో దర్యాప్తు చేయాలని సూచించినట్లు తెలిపిన ఆయన జ్యుడీషియల్ విచారణ జరపనున్నట్లు ప్రకటించారు.
हम लोग इस बात को किसी भी प्रकार से डिनाई नहीं कर सकते कि इस प्रकार की घटना केवल एक हादसा नहीं होता है। अगर हादसा भी है तो उसके पीछे कौन जिम्मेदार है, और अगर वह घटना घटित हुई है तो इसके पीछे हादसा नहीं तो साजिश किसकी है, कौन इसके पीछे है, इन सभी पहलुओं को लेकर के राज्य सरकार ने तय किया है कि हम इसका एक ज्यूडिशियल इंक्वायरी भी करवाएंगे। ज्यूडिशियल इंक्वायरी हाईकोर्ट के एक रिटायर्ड जज की अध्यक्षता में होगी, जिसमें प्रशासन और पुलिस के भी रिटायर्ड सीनियर अधिकारियों को रख करके इस पूरी घटना की तह में जाकर के जो भी इसके लिए दोषी होगा उन्हें इसकी सजा देना।
సత్సంగ్ లాంటి భారీ కార్యక్రమాల్లో ఇలాంటి విషాద ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక నియమ నిబంధనలు జారీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి యోగి వివరించారు. మరోవైపు ఆప్తులను కోల్పోయిన వారు ఆసుపత్రుల వద్ద కన్నీరు మున్నీరయ్యారు. పిల్లలను కోల్పోయిన వారి రోదన వర్ణనాతీతంగా ఉంది. హత్రస తొక్కిసలాటపై సీబీఐ విచారణకు ఆదేశించాలని కోరుతూ న్యాయవాది గౌరవ్ ద్వివేది అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.